రాత్రి జపాన్ మౌంటైన్స్ లో ఒక యువకుడు లోన్లీగా నడుస్తున్నాడు. ఇది నా జీవితం చేంజ్ చేసిన రాత్రి.
అనుసరించు, నే గమ్యాన్ని కనుగోను.
ఈ భయం. ఆ డైమండ్ ఈ లోకానికి హృదయం.
హైదరాబాద్లో నివసించే ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు విహాన్. IT ఉద్యోగం. కాని అతని మనసు ఎప్పుడూ దూరం చూస్తుంటుంది. స్క్రీన్, కోడ్, కేబుల్ వైర్లు, ఇవి అతని రోజులు. కాని రాత్రి మాత్రం అతని గుండెలోపల ఒక ప్రశ్న: నేను నిజంగా జీవిస్తున్నానా, లేక జీవితం పక్కగా నడుస్తుందా? నేను చూస్తున్నానా? అతని గది గోడల మీద ప్రపంచపటాలు. కిటికీ దగ్గర ఒక చిన్న బ్యాగ్ ఎప్పుడూ రెడీగా ఉంటుంది. ఒక రాత్రి ల్యాప్టాప్ మూసేశాడు. నిశ్శబ్దం. అతని ఆలోచన ఒక్కటే: టైమ్ is now. Japan ప్రయాణం. మూడు రోజులలో అన్నీ రెడీ. జపాన్ వీసా, విమాన టికెట్, అవసరమైన సామాను. ఎయిర్పోర్ట్లో నిలబడి మౌనంగా తనకు తాను చెప్పుకున్నాడు: ఇక్కడికి రావడం ఒక నిర్ణయం. ఏం కనుగొంటానో తెలీదు, కాని వెనక్కి వెళ్లే ముందు ఏదో మారిపోవాలి. విమానంలో కిటికీ పక్కన కూర్చున్నాడు. మబ్బులు అగుపిస్తున్నాయి. సూర్యుడు ఎర్రగా. అతని లోపల ఒక చిన్న వన్నె, సాహసం. పర్వతాల్లో మొదటి అడుగులు. జపాన్ చిన్న పల్లె కురోమాసు. మంచుగాలి, సాదాసీదా ఇల్లు, బాంబూ తోటలు, నిశ్శబ్దమైన వీధులు. ఒక వృద్ధుడు టీ స్టాల్ ముందే కూర్చొని ఉన్నాడు. విహాన్ దగ్గరికి వెళ్ళాడు. కొంచెం టీ? వృద్ధుడు చిరునవ్వు. విహాన్ తాగుతూ అడిగాడు, ఈ పర్వతాలు విచిత్రమని విన్నాను. వృద్ధుడు నేరుగా అతని కళ్ళల్లో చూసి నెమ్మదిగా అన్నాడు, పర్వతాలు కథలు చెప్తాయి. వినే మనిషి ఉంటే చాలు. వాక్యం విహాన్ మనసులోకి నేరుగా వెళ్ళింది.
ఒంటరి మార్గం. మరుసటి ఉదయం
విహాన్ పర్వతదారిలో ఒంటరిగా నడుస్తున్నాడు. అడుగుల శబ్దం, చెట్లమీద మంచు, గాలి చల్లగా, గంటల తరబడి. అకస్మాత్తుగా చెట్ల మధ్య పాత ఇల్లు. తలుపు ఒక చెక్క పలకలా. అతను లోపలికి వెళ్ళినప్పుడు గాలి చాలా చల్లగా అనిపించింది. కాని గదిలో ఒకే వస్తువుంది. పురాతన పుస్తకం. దూలపట్టి ఉంది, కాని బరువుంది. తెరిచాడు. పేజీలు పసుపు. చిత్రాలు, కొండలు, డ్రాగన్లు, ఒక గుహ ప్రవేశం. లోపల హీరా. చివరి పేజీలో మ్యాప్. విహాన్ చేతులు కంపించాయి. ఇది నిజమా? పేజీలో ఒక వాక్యం. దాన్ని కనుగొన్నవాడు తన విధిని కనుగొంటాడు. అతను తల ఎత్తాడు. ఇది అతన్ని పిలుస్తోంది. మ్యాప్ మార్గం. ప్రయాణం మళ్లీ మొదలైంది. మ్యాప్లో మూడు గుర్తులు. పక్కపక్కనున్న మూడు కొండలు. ఒక జలపాతం. దాని వెనక చిన్న దారి. విహాన్ నడిచాడు. మంచు పాదాల కింద నలిగింది. జలపాతం శబ్దం పెరిగింది. మంచు పొగలా ఎగురుతుండగా జలపాతం భారీగా ఉంది. వెయ్యి సూర్యులు నీటిలో మెరుస్తున్నారు. మ్యాప్ చెప్పినట్టే వెనక చిన్న దారి ఉంది. అతను లోపలికి అడుగుపెట్టాడు. గుహలో రహస్యం. గుహ చీకటి. లైటు వెలిగించాడు. గోడల మీద చిత్రాలు. పురాతన యుద్ధాలు, డ్రాగన్లు, వీరులు. దూరం నుంచి కదలు శబ్దం. ఊ. గుహ చివర ఒక ప్రకాశవంతమైన వాకిలి. అది తలుపు కాదు, అది కాంతి. విహాన్ దగ్గరికి వెళ్ళాడు. ఒక క్షణం. అన్నీ తిరిగిపోయాయి. గాలి, శబ్దం, చీకటి. అతను లేచి చూశాడు. డ్రాగన్ ప్రపంచం. అతను ఉన్నది కొత్త ప్రపంచంలో. ఆకాశం నీలంగా, లోయ పచ్చగా, గాలి వేడిగా, ఎక్కడ చూసినా విశాలత. అక్కడ దూరంలో ఒక శబ్దం. వూ! ఆకాశంలో పెద్ద నీడ. డ్రాగన్. బంగారు తొక్కలు, విపరీతమైన రెక్కలు, అగ్ని ఉసే నోరు. అది అతని మీదగా ఎగిరింది. భూమి కంపించింది. విహాన్ గట్టిగా శ్వాస తీసుకున్నాడు. ఇది నిజమా? పక్కనే ఒక శబ్దం. నిజానికి ఇంత నిజం ఇంకేమీ ఉండదు. వృద్ధ ముని. ముని కథ. అతను విహాన్ ముందే నిలబడ్డాడు. ఇక్కడికి రావడానికి నిన్ను పిలిచింది విధి. విహాన్: ఎందుకు నేను? ముని: ఎందుకంటే నువ్వు వెతికావు. వెతికినవాడే కనుగొంటాడు. విహాన్ చుట్టూ చూస్తూ, ఇది ఏ లోకం? ముని సమాధానం: dragon world. ఇక్కడ ప్రతి వస్తువు జీవిస్తుంది. దూరంలో కొండపై ఒక వెలుగు మెరుస్తోంది. ముని చూపించాడు. అది హీరా.
Dragon heart. Vihaan నిటారుగా చూశాడు. దానికోసం వచ్చినవారెవరైనా ఉన్నారా? ఉన్నారు. ఒక నల్ల డ్రాగన్. అది ఈ లోకాన్ని నాశనం చేయాలనుకుంటోంది. హీరా కోసం ప్రయాణం. విహాన్ ఎక్కడం మొదలుపెట్టాడు. రాళ్లు జారుతున్నాయి. చెమట, దుమ్ము, గాలిలో వేడి. ప్రతి అడుగులో అతను నమ్మకం పెంచుకున్నాడు. నేను సాధారణ వ్యక్తిని కాదు, నేను ఎంచుకోబడ్డాను. కొండపైకి చేరుకున్నప్పుడు చూడగానే కళ్ళు మూసుకున్నాడు. అక్కడ పెద్ద రాయి మధ్యలో వెలుగు. హీరా. అది బంగారు రత్నం కాదు, అది ఒక జీవంలాగా ఉంది. పట్టుకున్నాడు. అతని శరీరం గుండా శక్తి దూసుకు వెళ్ళింది. అతను నిలబడ్డాడు. డ్రాగన్తో యుద్ధం. ఆకాశం చీకటిగా మారింది. మబ్బులు నల్లగా. ఒక పెద్ద గర్జన. నల్ల డ్రాగన్ వచ్చింది. కన్నులు ఎర్రగా, శ్వాస అగ్నిగా. డ్రాగన్ అరుస్తోంది. ఆ హీరా నాదే. విహాన్ ముందుకు వచ్చాడు. నీది కాదు. నీవు ఈ లోకాన్ని నాశనం చేస్తావు. డ్రాగన్ అగ్ని ఊదింది. వేడి అసహ్యం. విహాన్ హీరాను పైకెట్టాడు. హీరా వెలిగింది. వెలుగు ఆకాశం నింపింది. డ్రాగన్ వెనక్కి వెళ్ళింది. మురికింది. ఒక కేక. అది నేలమీద పడిపోయింది. వెలుగు మసకబడింది. లోయం శాంతించింది. ముని వచ్చాడు. నువ్వు చేశావు. తిరిగి ప్రయాణం. ముని విహాన్ దగ్గరికి వచ్చి అన్నాడు. ఇప్పుడు నీ ప్రపంచానికి తిరిగి వెళ్ళాలి. ఇదే నీ సమయం. కాని గుర్తుంచుకో, లోకాల మధ్య ద్వారం ఎల్లప్పుడూ తెరిచి ఉంటుంది. విహాన్, ఇది నిజంగా జరిగిందా? ముని నవ్వాడు. నిజం అంటే మనసు నమ్మింది. నువ్వు చూశావ్, చాలు. ఒక కాంతి, ఒక శ్వాస. విహాన్ మళ్లీ గుహలో. చేతిలో హీరాలేదు, కాని పుస్తకముంది. అందులో నవిపేజీ. నీ ధైర్యం తిరిగి వచ్చినప్పుడు ద్వారం మరోసారి తెరుచుకుంటుంది. హైదరాబాద్. రోజులు గడిచాయి. విహాన్ అదే ఉద్యోగం. కాని అతను మారిపోయాడు. వీధిలో నడిచినప్పుడు గాలి వేరుగా అనిపిస్తుంది. ఆకాశంలో ఒక నీడ కనిపిస్తే అతని గుండె కొట్టుకుంటుంది. రాత్రి పుస్తకాన్ని తెరిచి చూస్తాడు. చివరి పేజీ. అది ఖాళీగా ఉంది. అక్కడ ఒక వాక్యం మెల్లగా రాసుకున్నట్టుంది. మళ్ళీ కలుద్దాం. విహాన్ చిరునవ్వు నవ్వాడు. నేను తిరిగి వస్తాను. DRAGON WORLD, నేను వస్తాను. అతని కథ కేవలం మొదలైందంతే. పార్ట్ టూ. తిరిగి DRAGON WORLD.